నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
సమాజంలో మనిషి విలువలు అడుగంటిపోతున్నాయి. రోజు రోజుకి దారుణాలు ఎక్కువైపోతున్నాయి. ఆస్తి కోసం, మద్యం కోసం డబ్బులు ఇవ్వలేదని అతి కిరాతకంగా హత్యలు చేస్తున్నారు కొందరు. మద్యానికి బానిసై కేవలం వందకు వేయికి మనుషులను అంతమొందిస్తున్న కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపుతున్నారు. ఇలాంటి ఘటననే తాజాగా ఒకటి వెలుగులోకి వచ్చింది. మద్యం మత్తులో ఓ లారీ డ్రైవర్ అత్యంత కిరాతకంగా ప్రవర్తించాడు. ఓ వ్యాపారి దగ్గర ఉన్న డబ్బును దొంగలించేందుకు వెళ్లి హతమార్చాడు. అతని తలపై పారతో కొట్టి సుత్తితో మోది హత్య చేశాడు. ఈ ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులో ఈ నెల పదిహేనున జరిగింది. ఈ హత్యకు సంబంధించిన వివరాలను డీసీపీ అరవింద్ బాబు వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం మోత్కూరుకు చెందిన కలీముద్దీన్ గత పాతికేళ్లుగా పాత ఇనుము, ప్లాస్టిక్ సామాన్ల కొనుగోలు వ్యాపారం చేస్తున్నాడు. ఖలీముద్దీన్కు భార్యా పిల్లలు లేరు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురానికి చెందిన కిరణ్ భార్యా పిల్లలతో కలిసి మోత్కూరులో నివాసం ఉంటూ లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. కొన్ని నెలల క్రితం ఇనుప సామాన్ లోడింగ్ చేసేందుకు ఖలీముద్దీన్ దగ్గర కిరణ్ కూలీగా పనిచేశాడు. కిరణ్ తన దగ్గర ఉన్న పాత ఇనుప సామాన్లను జనవరి పదిహేనవ తేదీన ఖలీముద్దీన్కు అమ్మి ఎనిమిది వందల రూపాయలు తీసుకున్నాడు. డబ్బులు తీసుకొని సమయంలో ఖలీముద్దీన్ దగ్గర మరికొన్ని డబ్బులు ఉన్నట్లు కిరణ్ గుర్తించాడు. వాటిని దొంగలించేందుకు ప్లాన్ చేశాడు. అదే రోజు సాయంత్రం ఖలీముద్దీన్ షాప్కు వెళ్ళాడు. షాప్లో ఖలీముద్దీన్ నిద్రపోతుండగా అక్కడే ఉన్న పారతో అతని ఎడమ చెవి కింద కిరణ్ బలంగా కొట్టాడు. చనిపోయాడో లేదో అన్న అనుమానంతో అక్కడే ఉన్న సుత్తితో చెవి దగ్గర మరో రెండు సార్లు మోదాడు. ఖలీముద్దీన్ చనిపోయాక అతని దగ్గరున్న రెండు వేల వంద రూపాయలను తీసుకొని అక్కడి నుండి పరారయ్యాడు. పదహారవ తేదీ ఉదయం పాలు పోసే మహిళ హత్యను గుర్తించి స్థానికులకు సమాచారం ఇచ్చింది. ఖలీముద్దీన్ సోదరుడి కుమారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు కిరణ్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ హత్యకు పాల్పడింది పాత నేరస్తుడు కిరణ్గా గుర్తించి గురువారం అతనిని అదుపులోకి తీసుకున్నారు. తమదైన పద్ధతిలో కిరణ్ను పోలీసులు ప్రశ్నించగా తానే హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. నిందితుడి దగ్గర నుంచి పదమూడు వందల రూపాయలు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ తెలిపారు. కిరణ్ను రామన్నపేట కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు డీసీపీ అరవింద్ బాబు వెల్లడించారు. కిరణ్ గతంలో దొంగతనం కేసుల్లో జైలుకు కూడా వెళ్లినట్లు డీసీపీ చెప్పారు.